మొన్న పెట్టిన వీడియోకి కామెంట్ పెట్టారు ఒక ఐదారుగురు, అక్క మీ ఆడోళ్ళు ఇప్పి చూపించడం బట్టే మేము చూస్తున్నాం, మేము మీ ఆడోళ్ళు చూపించుకుంటుంటే మేము చూడం కదా, మీ ఆడోళ్ళు ఒంట్లో ఉన్న అవయవాలన్నీ చూపిస్తున్నారు, మేము వాళ్ళకి డబ్బులు అవసరం, మేము డబ్బులు పాడేస్తున్నాం, వాళ్ళు ఏ కావాలంటే అయ్యే చూపిస్తున్నారు అని అడుగుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చేసుకున్న మొగుడు కష్టపడి ఎండానగా వానానగా కష్టపడి పట్టుకొచ్చి భార్య బిడ్డల్ని పోషించడానికి ఆడు గొడ్లకు కష్టపడి వస్తాడు. ఆడు తెచ్చిన డబ్బు సరిపోతా లేదంటే మీకా? ఆడిచ్చే సుఖం సరిపోతా లేదా మీకు? ఎవడో ఇచ్చిన డబ్బు మీకు అంత గొప్పగా అనిపిస్తుందా? ఆడెవడో ముక్కు మొహం తెలియనోడు మొత్తం కింద నుంచి పైకి చూపించంటే మొత్తం వీడియో కాల్ చేసి మొత్తం కింద నుంచి పైకి అలా చూపించేసుకుని రేపన్న రోజున ఏదైనా గొడవ వస్తుంటే మొన్న చూసారా, ఒక నెల అవుతుంది మామూలు, వాళ్ళు ఎవరో ఒక అతను ఒక ఆవిడిని నువ్వు నాతో మాట్లాడావు నేను నీతో మాట్లాడాను గొడవలు ఆడుకుని సచ్చారు. ఇందులోని ఇందులో చచ్చిపోయాము. అలా ఉంటాయి గొడవలు. జీవితాలు నాశనం చేసుకోకుండా పనికి మాలి ముండలారా, ఎందుకే సాగి సాగి సంసారాలు నేను ఏం నట్టేట్లో ముంచేసుకున్నట్టు ముంచేసుకుంటున్నారా? చేసుకున్న భర్త కన్నా గొప్ప ఏంటే బయట మగోడా? ఆడిచ్చే రూపాయలే గొప్పగా కనపడుతున్నాయా మీకు? సోషల్ మీడియాలో అలా గుడ్లు ఇప్పేసుకుని అలాగా వీడియో కాల్లో చూపిస్తాం అదో గొప్ప. కష్టపడి బతకండి, కష్టపడి బతకండి. బిడ్డలకి ఇలువ ఉంటది, మొగుడికి ఇలువ ఉంటది, వెనకాల వాళ్ళకి ఇలువ ఉంటది. అంతేగాని వాళ్ళందరి పరువు తీసేసి బతుకు ఎందుకే మీలాంటి బతుక పని.